వెల్కమ్ న్యూస్ ములుగు జిల్లాలో గట్టమ్మ ఎదురు పిల్ల సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ సంక్షేమ శాఖల మంత్రి డాక్టర్ అనసూయ సీతక్క పాల్గొన్నారు ములుగు గట్టమ్మ దేవాలయ ప్రాంగణంలో ఆదివాసీ నాయకపోడు సంఘమాధ్వర్యంలో ఏర్పాటు చేసిన గట్టమ్మ ఎదురు పిల్ల సమ్మేళనంలో మంత్రి సీతక్క మాట్లాడుతూ జీవితంలో ఏం సంపాదించడం అన్నది ముఖ్యం కాదని మన పూర్వీకులు మనకు సంపాదించిన సంస్కృతి మనకు ఇచ్చారో మనం కూడా కూడా రాబోయే తరాలకు సంప్రదాయాలను ఇలాగే కొనసాగించాలని ఈ గుర్తు చేస్తూ మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి ఎప్పుడూ మీ తోడుగా మీ ఆడబిడ్డగా ప్రతిక్షణం అందుబాటులో ఉంటానని అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి పోరిక బలరాం నాయక్ తో పాటు ఆదివాసీ నాయకుడు పోడు గ్రామ పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు పది మంత్రిగా మంత్రిగానే చూస్తామనుకున్నాం ఒక అద్భుతమైన వివిధ ప్రాంతాల నుంచి లక్ష్మీదేవర తల్లితో తరలి వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నారు సంపాదించిన ఆచారాలు సంస్కృతి సాంప్రదాయాలు మన పూర్వీకులు మనం ఇచ్చిర్రో మనకి మనం భవిష్యత్ తరాలకు కూడా శక్తి చెదరకుండా ఇస్తేనే ఆ జాతుల యొక్క గొప్పతనం అనేది నిలబడుతుంది ఇక్కడికి రాగానే డోల్ చప్పులు సన్నాయి రాగానే ఏ గ్యాంగ్స్టర్ కార్డు మాకు నాకైతే కాలు కదలదు కానీ ఈ ఒక మరి ఎందుకంటే అది ఎక్కడివో నేను చూస్తూనే ఉన్నా అటు మహారాష్ట్ర ఓ ఛత్తీస్గఢ్ పో మొన్న జార్ఖండ్ పోయినా అదే విధంగా ఒరిస్సా పోయినా ఏ రాష్ట్రం పోయినా ఆ డోలి అనేటువంటి సాంప్రదాయం ప్రతి చోట ఆదివాసులలో అది నాయకపోడు కావచ్చు లేకుండా ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు గోడు కావచ్చు పోయి కావచ్చు కానీ ఖచ్చితంగా ఉంది ఎందుకంటే అది మనందరిని ఉత్సాహపరుస్తుంది ఊపు తీసుకొస్తుంది కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళని కూడా కష్టాలు మర్చిపోయి మరి పాట అనేది ఒక సంబరాన్ని ఇస్తుంది అట్లాంటి పాటలతో దేవుళ్ళను పోల్చేటువంటి సంస్కృతి ఈరోజు మనకు ఉన్నది కాబట్టి ఒకప్పుడు మరి ఒక చెట్టు పుట్టకే ఉండే ఈ రోజు సమ్మక్క సారమ్మకానికి పోయే ప్రతి ఒక్కరు కూడా మొక్కుకుంటున్నటువంటి పరిస్థితి కొన్ని సమస్యలు ఉన్నాయి కొన్ని బాడ సమస్యలు లేకుంటే కొన్ని కుల సమస్యలు అంతర్గతమైనటువంటి సమస్యలు ఉన్నాయి వాటిని కూడా పరిష్కరించుకొని మరి భవిష్యత్తులో అన్న చెప్పినట్టుగా ఇందాక చాలా గుర్తింపు లేకుండా వాస్తవానికి నాయక పూర్తిగా అటు అడవిలో కాకుండా ఇటు మైదానంలో కాకుండా అంత ఉండేటప్పుడు చెప్పటికి ఉండేటప్పటికి చదువుకున్నటువంటి పిల్లలకు మరి ఏజెన్సీ లేక కూడా అట్లా వేయాలి కాబట్టి కాపాడుకోవాలి దేవుళ్ళ ద్వారా మన గుర్తింపులు కాపాడుకోవాలి ఆ జాతర నిర్వహణ కోసం ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటుంటే ఆ గ్రామాలు కూడా అభివృద్ధి అయితే ఈ రోజు సమ్మక్క శాతం అక్కడ మనకు జాతర అయితే కాబట్టి ఏ ప్రభుత్వాలైనా ఆ చుట్టుపక్కల ఒక యాభై అరవై కిలోమీటర్ల విడతలో ఉన్నటువంటి గ్రామాలకు కూడా మనం నిద్రిస్తా ఉంటాం రోడ్ల కోసము లేకుంటే కమ్యూనిటీ హాల్స్ ఏదో గుడిలో లేదా చుట్టుపక్కల గుళ్ళ డెవలప్మెంట్ కోసము ఇంకా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అలాంటి అభివృద్ధి అనేది మనం అందరం చేసుకుందామని తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి మరి మంచి జరగడం కోసం మీకు అందరికి తోడుగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పకుండా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా చెప్పండి మీ ఆడబిడ్డగా మీ అందరి తోడుగా మీ ప్రాంత బిడ్డగా మీ అందరి ఆడబిడ్డగా ఉంటారని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు దేవతం